Welcome to my YouTube channel Ramesh online. ఉద్యోగులను ఇబ్బంది పెడితే తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే. సంక్రాంతికి IR, కనీసం ఒక DA. Kakarla Venkatramireddy. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, తెల్లారే పింఛన్లు ఇవ్వకపోతే ఏమవుతుంది? ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి. ఉద్యోగులను ఎవరైనా ఇబ్బందులు పెడితే వారి పేర్లు రాసి పెట్టుకోవాలని, అలాంటి వారు భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకుంటారని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షుడు కాకర్ల వెంకట్రామరెడ్డి పేర్కొన్నారు. తాడేపల్లిలో ఫెడరేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. సమావేశం అనంతరం వెంకట్రామరెడ్డి మీడియాతో మాట్లాడారు. సమీక్షా సమావేశాల్లో దిగువ స్థాయి అధికారులను పై అధికారులు తిడుతున్నారు. తెదేపా కార్యకర్తలు వస్తే టీ ఇచ్చి గౌరవంగా కూర్చోబెట్టి పనిచేసి పంపాలని, లేకుంటే మీ సంగతి చూస్తామని మంత్రుల నుంచి హెచ్చరికలు వినిపిస్తున్నాయి. ఉద్యోగులను గౌరవించే చర్యలు ఎక్కడా కనిపించడం లేదు. గ్రామ సచివాలయ ఉద్యోగులతో తెల్లవారుజామునే చీకట్లో ప్రజల ఇళ్లకు వెళ్లి వారి తలుపు తట్టి నిద్రలేపి పింఛన్లు పంపిణీ చేయిస్తున్నారు. ఇంతకంటే ఘోరం మరొకటి లేదు. ఉద్యోగులకు అనుకూలమైన పని వాతావరణం అంటే ఇదేనా? ఉద్యోగిని స్థానికంగా కాకుండా వేరే ఊళ్ళో ఉంటే ఎన్ని గంటలకు నిద్రలేచి రావాలి? ఆ సమయంలో ప్రయాణం ఎంత ఎంత ప్రమాదకరమో తెలియదా? 5 గంటలకు ఇచ్చే పింఛను 8 గంటలకు ఇవ్వటం వల్ల నష్టం ఏముంటుంది? ఈ 3 గంటల్లో పింఛను పంచకపోతే ప్రపంచం తలకిందులవుతుందా? కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే IR ఇస్తామన్నారు. వెంటనే అంటే నెల, సంవత్సరమా అని వెంకట్రామరెడ్డి ప్రశ్నించారు. సంక్రాంతి కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు IR ఇవ్వాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలో కనీసం ఒక DA అన్నా ఇవ్వాలని వారు ఈ సందర్భంగా అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Thank you.